భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా కేరళ క్యాడర్కు చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి Gyanesh Kumar నియమితులయ్యారు. ప్రస్తుత సీఈసీ రాజీవ్ కుమార్ పదవీ విరమణతో ఏర్పడ్డ ఖాళీని జ్ఞానేష్ కుమార్తో భర్తీ చేశారు. ప్రధాని మోదీ, హోంమంత్రి Amit Shah, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నేతృత్వంలో సీఈసీ ఎంపిక కమిటీ సమావేశమై Gyanesh Kumar పేరును ఖరారు చేశారు. ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషిని ఎంపిక చేశారు. సీఈసీ, ఈసీ పదవులకు ఎంపిక చేసిన పేర్లను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సిఫార్సు చేయగా వెంటనే ఆమె ఆమోదించారు. ఆపై కేంద్రం అధికారిక ప్రకటనను విడుదల చేసింది. ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎన్నికైన Gyanesh Kumar కేరళ క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ప్రస్తుతం ఆయన వయసు అరవై ఒక్క సంవత్సరాలు. రెండు వేల పంతొమ్మిదిలో కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తినిచ్చే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు సమయంలో ఆయన హోం మంత్రిత్వ శాఖలో కాశ్మీర్ డివిజన్కి సంబంధించి సేవలు అందించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కోసం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బిల్లును రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. అయోధ్యలో రామమందిరం కేసుకు సంబంధించి పత్రాల వ్యవహారాన్ని హోంశాఖలో అదనపు కార్యదర్శిగా ఆయనే పర్యవేక్షించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. ప్రస్తుత కేంద్ర హోంమంత్రి Amit Shah కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న Gyanesh Kumar హోంశాఖలో సంయుక్త కార్యదర్శిగా గత ఏడాది జనవరి ముప్పై ఒకటిన రిటైర్ అయ్యారు. ఆ తర్వాత అదే ఏడాది మార్చిలో ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. Gyanesh Kumar ఐఐటి కాన్పూర్ నుంచి సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు. ఇఫ్కాయ్ యూనివర్సిటీలో బిజినెస్ ఫైనాన్స్, యుఎస్లోని హార్వర్డ్ యూనివర్సిటీలో ఎన్విరాన్మెంటల్ ఎకనామిక్స్ పూర్తి చేశారు. గతంలో కేరళ ప్రభుత్వంలో ఎర్నాకుళం అసిస్టెంట్ కలెక్టర్గా, అదూర్ సబ్ కలెక్టర్గా, S C S T Kerala state development corporation ఎండీతో పాటు పలు పదవుల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. Gyanesh Kumar సీఈసీగా జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కొనసాగనున్నారు. ఆయన పర్యవేక్షణలో ఈ ఏడాది చివరిలో బీహార్, వచ్చే ఏడాదిలో కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి, పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా ఆయన హయాంలోనే రెండు వేల ఇరవై ఏడులో జరగబోతున్నాయి. మరోవైపు ఎలక్షన్ కమిషనర్గా నియమితులైన వివేక్ జోషి హర్యానా కేడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ప్రస్తుతం ఆయన హర్యానా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఇన్నాళ్ల పాటు బాధ్యతలు నిర్వర్తించిన రాజీవ్ కుమార్ పదవీకాలం ముగియడంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆయనకు వీడ్కోలు పలికింది. రాజీవ్ కుమార్ రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఒకటవ తేదీన కేంద్ర ఎన్నికల సంఘంలో ఎన్నికల కమిషనర్గా చేరారు. రెండు వేల ఇరవై రెండు మే పదిహేనున దేశ ఇరవై ఐదవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు.